Taste Daily. Taste the Daily.
ఉమ్మడి ప్రకాశం పాలిటిక్స్ లోకి ఆ సీనియర్ లీడర్ రీఎంట్రీ ఇవ్వబోతున్నారా? రోగి కోరుకున్న మందే డాక్టర్ రాసినట్టు వైసీపీ అధిష్టానం కూడా అదే ఆలోచనలో ఉందా? సంస్థాగతంగా పట్టుండి గత ఎన్నికల్లో దెబ్బతిన్న జిల్లా మీద వైసీపీ అధిష్టానం స్పెషల్ ఫోకస్ పెడుతోందా? ఎవరా నాయకుడు? ఆ రీఎంట్రీ ఇస్తే జిల్లా పార్టీ సెట్ అవుతుందా? ఉమ్మడి ప్రకాశం జిల్లా పాలిటిక్స్లో ఒకప్పుడు యాక్టివ్గా ఉండి తర్వాత కాస్త తగ్గిన వైసీపీ రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి రీఛార్జ్ అవుతున్నట్టుగా కనిపిస్తోంది. పార్టీ అధినేత వైఎస్ జగన్కు బాబాయ్ అయిన వైవి రెండు వేల పద్నాలుగులో ఒంగోలు ఎంపీగా గెలిచారు. వెలిగొండ ప్రాజెక్టు సాధన కోసం ఆయన చేసిన పాదయాత్రకు మంచి మైలేజ్ వచ్చినట్టుగా చెప్పుకుంటాయి వైసీపీ వర్గాలు. ప్రస్తుతం ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నారాయన. గతంలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డితో విభేదాల కారణంగా ప్రకాశం జిల్లా రాజకీయాలకు దూరంగా ఉన్నారు సుబ్బారెడ్డి. ఉమ్మడి జిల్లా వైసీపీలో బాలినేని అన్నీ తానే నడపడంతో వైవీ కూడా పెద్దగా జోక్యం చేసుకునేవారు కాదు. అయితే గత ఎన్నికల్లో ఉమ్మడి ప్రకాశంలో కేవలం రెండు అసెంబ్లీ సీట్లకే పరిమితమైంది వైసీపీ. ఇక అదే సమయంలో బాలినేని ఫ్యాన్ పార్టీని వీడి గ్లాస్ గూటికి చేరడంతో ప్రస్తుతం ప్రకాశం వైసీపీకి ఆ స్థాయి నేత కరవయ్యారు. మరోవైపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒంగోలు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టై జైల్లో ఉన్నారు. ఆయన బయటకొచ్చినా తిరిగి ప్రకాశం జిల్లా వైపు చూస్తారా అన్న అనుమానాలైతే ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో వైవి సుబ్బారెడ్డి లాంటి కీలక నేతకు జిల్లాలో కీ రోలిస్తే తిరిగి పార్టీ గాడిన పడుతుందని ఫ్యాన్ అధిష్టానం భావిస్తున్నట్టుగా సమాచారం. గత ఎన్నికల్లో ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని పన్నెండు నియోజకవర్గాలకు గాను పదకొండు చోట్ల అభ్యర్థుల్ని మార్చిన వైసీపీ చివరకు రెండు సీట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత అద్దంకి, పర్చూరు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీల్ని మార్చినా అక్కడ ఇంకా పార్టీ యాక్టివ్ మోడ్లోకి రాలేదని టాక్. బాలినేని శ్రీనివాసరెడ్డి, వైవి సుబ్బారెడ్డి స్వయానా బావా బావమరుదులు కావడం, జగన్తో బంధుత్వం కారణంగా అన్నీ తామై జిల్లా పార్టీ వ్యవహారాలు చక్కబెట్టేవారు. ఆ తర్వాత ఆ ఇద్దరి మధ్య ఏర్పడ్డ గ్యాప్తో పార్టీలో గ్రూపులు తయారవుతున్నాయని భావించిన జగన్ వైవి సుబ్బారెడ్డికి కీలక బాధ్యతలు అప్పగించారు. ఆ తర్వాత టీటీడీ చైర్మన్గా, రాజ్యసభ ఎంపీగా అవకాశం ఇచ్చారు. అయితే గత ఎన్నికల్లో ఓటమి తర్వాత బాలినేని పార్టీకి రాజీనామా చేసి వెళ్లిపోవడం, చెవిరెడ్డి అరెస్టు ఇంకా జైల్లోనే ఉండడం వంటి పరిణామాలతో జిల్లా పార్టీ కేడర్ డీలా పడ్డట్టు చెప్పుకుంటున్నారు. నియోజకవర్గాల్లోని సమస్యల్ని ఎవరికి చెప్పుకోవాలో కూడా ద్వితీయ శ్రేణి నేతలకు అర్థం కావటం లేదట. అందుకే వైవి సుబ్బారెడ్డికి జిల్లా బాధ్యతలు అప్పగిస్తే బావుంటుందని అనుకుంటున్నట్టుగా సమాచారం. గత ఎన్నికల్లో నియోజకవర్గాలు మారిన కొందరు తిరిగి తమ సొంత ప్రాంతాలకు వెళ్లాలనే ఆలోచనతో ఇప్పుడున్న చోట మౌనం పాటిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో జిల్లాను ఇప్పట్నుంచి సెట్ చేస్తేనే ఎన్నికల నాటికి ప్రయోజనం ఉంటుందని భావిస్తోందట అధిష్టానం. మరోవైపు జిల్లా పశ్చిమ ప్రాంతాన్ని విడగొట్టి మార్కాపురం జిల్లాగా ప్రకటించడం, వెలిగొండ ప్రాజెక్టు మీద దృష్టి పెట్టడం, అద్దంకి, కందుకూరు నియోజకవర్గాలను తిరిగి ప్రకాశం జిల్లాలోకి తీసుకొచ్చి ఇచ్చిన హామీలు నెరవేర్చడం ద్వారా పట్టు తగ్గకుండా టీడీపీ జాగ్రత్త పడుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇదే జిల్లాకు చెందిన వైవి సుబ్బారెడ్డి అయితేనే పార్టీ సెట్ అవుతుందని నమ్ముతున్నారట పెద్దలు.
అదే సమయంలో పార్టీ అధినేత ఆదేశిస్తే ఏ బాధ్యతైనా తీసుకునేందుకు తాను సిద్ధంగా ఉన్నానని వైవి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో త్వరలోనే జిల్లా పాలిటిక్స్ లోకి ఆయన రీఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందని అంటున్నారు.